శ్రీకర్ ఆఫీస్ నుంచి ఇంటికి వస్తాడు. అవని అవని అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. కుటుంబ సభ్యులంతా కూడా హాల్లోకి వచ్చి అలానే చూస్తూ ఉంటారు. అవని అత్త ఇంట్లో లేదు మామయ్య, ఇందాకలా ఆటోలో బయటికి వెళ్ళటం చూశాను అని చెప్పి చింటూ చెప్తూ ఉంటాడు. ఇలా చెప్తున్నామని ఏమీ అనుకోకు శ్రీకర్, చూసిందే చెప్తున్నాము. ఇందాకలా అవని సత్యతో ఫోన్ మాట్లాడటం విన్నాను. ఆ తర్వాతే అవని సత్యతో కలిసి బయటికి వెళ్ళింది అని చెప్పి కృష్ణబాబు శ్రీకర్కి చెప్తూ ఉంటాడు. ఇప్పుడే అవనికి ఫోన్ చేస్తాను అని చెప్పి శ్రీకర్ కోపంగా అవనికి ఫోన్ చేస్తాడు. చెప్పు బావా అని చెప్పి అవని ఫోన్ లిఫ్ట్ చేసి అడుగుతూ ఉంటుంది. ఎక్కడున్నావు అవని అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. బావా గుడిలో ఉన్నాను అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ఇక శ్రీకర్ ఫోన్ కట్ చేస్తాడు. విన్నారు కదా, అవని గుడిలో ఉంది. అవని గురించి ఎవరైనా సరే తప్పుడు కూతలు కూస్తే చంపేస్తాను అని చెప్పి శ్రీకర్ కుటుంబ సభ్యులందరికీ వార్నింగ్ ఇస్తాడు. ఇక తర్వాత అవని, సత్య, అక్షయ ముగ్గురు కలిసి అలా నడిచి వస్తూ ఉంటారు. ఇంకా అప్పుడే శ్రీకర్ కూడా అవని వాళ్ళ దగ్గరకు వెళ్తాడు. అవని వాళ్లకు కొంచెం దూరంలో ఉండి శ్రీకర్ చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే సత్య అక్షయ్కు నీకు తోడుగా అండగా ఉంటాను, నువ్వు కూడా డాడీయే అనుకో అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఆ మాటలను శ్రీకర్ వింటూ ఉంటాడు. మరి అవని శ్రీకర్ మధ్య ఎడబాటు రాబోతుందా, ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.